మిత్రులందరికీ నమస్కారం అండి. మీ Yoga vastu house plans construction. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు ముప్పై ఐదు యాభై ఐదు అండి, west face triple bedroom house. చాలా అంటే చాలా బాగా వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అద్భుతంగా వస్తుంది ఇల్లు. ఈ విధంగా కట్టుకుంటే మీరు అదృష్టవంతులు అవటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అది నేను చెప్పడం అనేది కాదండి, హండ్రెడ్ పర్సెంట్ జరిగి మీకు రిజల్ట్ కనిపిస్తుంది. సరే, ఒక ఆ, వీడియో స్టార్ట్ చేసే ముందు, ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఒక రెండు మాటలండి. మీకు ఎవరికైనా పర్సనల్గా హౌస్ ప్లాన్ కావాలంటే గ్రౌండ్ ఫ్లోర్ కానీ, జీ ప్లస్ వన్ కానీ, టూ కానీ, చిన్న దాని నుంచి పెద్దదాని వరకు ఎనీ ప్లాన్ కానీ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కావాలంటే అంటేనే ఆ, మాకు కాంటాక్ట్ అయ్యి మమ్మల్ని సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు చేసి ప్లాన్ ఇస్తామండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు మేము చెప్పటం కాదు, మీరు చూడండి. మేము ఇచ్చిన ప్లాన్ ఎక్కడైనా చూపించుకోండి, ఇంజనీర్ల దగ్గర కానీ ఎక్కడైనా చూపించుకోండి. వాస్తుకి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉంటుందండి. ఇంకా పోతే ఎవరైనా పాతిల్లు కట్టుకొని ఉండి వాస్తు లేక ఇబ్బంది పడుతుంటే కూడా వచ్చి వాస్తు అనేది చూస్తామండి. మేము చెప్పిన విధంగా చేసుకుంటే మీకు రిజల్ట్ అనేది hundred percent hundred two hundred percent ఉంటుందండి. చాలామంది నమ్మరు వాస్తుని, నమ్మాలండి. ఎందుకు చెప్తున్నానంటే వాస్తు కేవలం ఏదో మూఢనమ్మకం కాదండి. దానిలో ఒక సైన్స్ కూడా మిక్స్ అయి ఉంటుంది. ఒక సూర్యుడు మీద ఆధారపడి వాస్తు అనేది తూర్పు, పరమడ, ఉత్తర, దక్షిణం డివైడ్ అయినాయి. దీని మీదకెళ్ళి మనం దేవుణ్ణి నమ్ముతామో నమ్మమో కానీ రోజు కళ్ళకు కనిపించే సూర్యుడిని, పంచభూతాలను అయితే నమ్మాలి కదండి. కాబట్టి వాస్తుని హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలి. ఆ, ఇంకా ఎవరైనా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కొద్ది దూరం అయితే వంద కిలోమీటర్లు, రెండు వందలైనా పెద్ద దూరం అయితే ఆ, కన్స్ట్రక్షన్ కూడా మేము చేసిస్తామండి. మెటీరియల్ కాంట్రాక్ట్ తీసుకొని హైదరాబాద్లో అయితే చిన్నదైనా చేసిస్తాము. బెస్ట్ ఆఫ్ క్వాలిటీ అనేది చేసి ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ రేట్లు పెరిగితే, శాండ్ రేట్లు ఏమన్నా, సిమెంట్ రేట్లు, స్టీల్ రేట్లు పెరిగినప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఇంకొక మెటీరియల్, వేరే మెటీరియల్లో కాంప్రమైజ్ అవుతారు. మాకు అలా ఏం లేదండి. మె- మెటీరియల్ ఇప్పుడు కంటిన్యూగా వర్కులు నడుస్తుంటాయి కాబట్టి మెటీరియల్ తగ్గినప్పుడు మాకు మిగులుతాయి, పెరిగినప్పుడు తగులుతాయి. కష్టం నష్టం రెండు భరించుకొని క్వాలిటీ అనేది చేస్తేనే మనము ఆ, మాట పోగొట్టుకోకుండా ఉంటామండి. లేదంటే ఏదో ఇంకొక దానికి కక్కుర్తి పడితే ఒక దాంట్లో వచ్చి ఒక దాంట్లో అన్నిట్లో తినాలంటే కూడా కాదు కదండి. ఒక దాంట్లో వస్తే ఒక దాంట్లో రాకపోవచ్చు. మన శ్రమ కూడా పడాలి. శ్రమ పడంది ఏది ఒట్టిగా రాదు. కాబట్టి ఎవరైనా అప్రోచ్ కావచ్చు. వాట్సాప్ నెంబర్ ఇదే, కాంటాక్ట్ నెంబర్ ఇదే. ఇంకా మీరు ఎవరైనా ఇంజనీర్ దగ్గర ప్లాన్ తీసుకుని ఉంటే ఆల్రెడీ మాకు వాట్సాప్ చేసి ఏదైనా డౌట్ ఉంటే ఏ ఎలాంటి అభ్యంతరం లేకుండా మీరు డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడొచ్చండి. ఒకవేళ బిజీ ఉంటే తర్వాత కాల్ చేస్తామని చెప్పని మీకు రిప్లై చె- చెప్తాము.
హౌస్ ప్లాన్స్కి కానీ వాస్తుకి కానీ ఫీజు అనేది తీసుకుంటామండి. ఈ ఏదైతే సలహా ఇచ్చేదానికి ఇది మీరు ఇంజనీర్ దగ్గర ప్లాన్ తీసుకుంటే దానికి ఎలాంటి ఫీజు అనేది తీసుకోము. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ముప్పై ఐదు యాభై ఐదు మనం ఈ ఇంటికి ఏ వైపు ఎంత స్థలం మొదలు పెట్టుకునేది మీకు వివరిస్తానండి. ఇది ఎలా ఉంటుందంటే తూర్పు పరమట ఈ రెండింటి మీద స్థలము ఎక్కువ తక్కువ వదిలిపెట్టుకోవాలని బేస్ ఉంటుంది. ఓ తర్వాత ఉత్తరము దక్షిణము ఈ విధంగా ఉంటుందండి. అట్లా ఈ విధంగా అనేది ఇప్పుడు దక్షిణం వైపు రెండు ఫీట్లు ఉంటే ఉత్తరం వైపు రెండున్నర, పడమర వైపు రెండు ఫీట్లు ఉంటే తూర్పు వైపు రెండున్నర, ఈ విధంగా కనీసం ఒక రెండించులైనా ఎక్కువ స్థలం అనేది ఉండాలి. ఫస్ట్ వచ్చేసి తూర్పు వైపు రెండు ఫీట్ రెండున్నర ఫీట్లు, పడమర వైపు రెండు ఫీట్లు, దక్షిణ వైపు రెండు ఫీట్లు, ఉత్తరం వైపు ఎనిమిదిన్నర ఫీట్లు అండి. పార్కింగ్ కూడా ఇది మీకు ఈ ఇంటికి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ గేట్ అండి. మెయిన్ గేట్ ఒకటి వచ్చేసి ఎనిమిది ఫీట్ల గేట్ ఒకటి పెట్టుకోండి. దాని పక్కకే ఒక చిన్న గేటు రెండున్నర ఫీట్ల గేట్ ఒకటి పెట్టుకోండి. ఎందుకంటే మీకు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదండి. స్విఫ్ట్ కార్లు ఏమైనా ఫోర్ మీటర్ కార్స్ ఒక మూడు కార్లు అవైలబుల్గా పడతాయి. పట్టి కూడా మీకు బండ్లు కూడా పెట్టుకునే స్థలం కూడా ఉంటుందండి. ఎనిమిదిన్నర ఎనిమిది ఫీట్ల ఆరు ఇంచులు యాభై ఐదు ఫీట్లు పార్కింగ్ అనేది వస్తుందండి. క్లియర్గా వస్తుంది మీకు. పిల్లర్లు ఏ విధంగా అరే ఫ్యూచర్ల మీద కట్టుకుంటే కూడా ఏ విధంగా అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను, ఓపికతోటి వినండి. ఫస్ట్ మనం వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చాలా చాలా వస్తూ ఉంటాయి, మీకు ఉపయోగం కూడా ఉంటుందండి. మేము చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ నిజం అనుకుంటున్నప్పుడే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అది కూడా చెప్తున్నా మీకు. ఓకే, ఎనిమిదిన్నర యాభై ఐదు ఫీట్ల పొడవు వస్తుందండి. అయితే మనము ఈ తూర్పు వైపు తూర్పు వైపు వచ్చేసి మనకి ఎనిమిదిన్నర ఫీట్లు టోటల్గా ఉంటే అందులో ఆరు ఫీట్లు మెట్లు పోతున్నాయండి. మెట్లకు కూడా నేను మార్కింగ్ ఇచ్చా చూడండి ఈ విధంగా. మెట్లు వచ్చేసి మనకు మూడు ఫీట్లు మూడు ఫీట్లు ఆరు ఫీట్లు ఈ దక్షిణం గోడ నుండి పద్నాలుగు ఫీట్లతోటి ఇక్కడ, లేకపోతే ఇక్కడ ఉత్తరం గోడ నుండి ముప్పై ఐదు ఫీట్లు అంటే మనకు ఒక ఇరవై ఒక్క ఫీట్లు ఇరవై ఒక్క ఫీట్లు వదిలిపెట్టి స్టార్ట్ చేసుకుంటే పన్నెండు ఫీట్లు మెట్లు అనేటి ఆరు పన్నెండు మెట్లు వస్తాయండి. ఇక్కడ మెట్లకి మెట్ల తర్వాత ఇక్కడ ముందు వచ్చేసి మీకు ఆరు ప్లస్ పోతే ఇది బాల్కనీ లాగా వస్తుందండి. మీద కానీ కింద కూడా బాగా వస్తుంది. ఈ మార్కింగ్ ఎందుకు ఇచ్చినా కూడా అది కూడా మీకు క్లియర్ చెప్తా. సిట్అవుట్ వచ్చేసి మీకు తూర్పు పరమటలో ఎనిమిది ఫీట్లు, ఉత్తర దక్షిణంలో తొమ్మిది ఫీట్లు సిట్అవుట్ వస్తుందండి. ఆఫీస్ పర్పస్ ఎవరైనా బిజినెస్ ఆ విధంగా ఉన్నవారైతే హండ్రెడ్ పర్సెంట్ ఏమన్నా కానీ హాల్లోకి డోర్ అనేది పెట్టుకోండి. సింహద్వారం అనేది ఈ ఇంటికి తూర్పు వైపు పెడుతున్నామండి. మూడు ఫీట్ల వెడల్పుతోటి ఆరు ఫీట్ల పదకొండు ఇంచులే డోర్ అనేది పెట్టుకోండి. మీరు ఆరు ఎనిమిది పెడితే సింహద్వారం రాదండి, అది ఏదో కామన్గా ఒక డోర్ లాగా అయిపోతుంది. సింహద్వారం అనేది ఒంటరిగా ఉంటేనే దానికి బలం ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది. మూడు ఫీట్ల వెడల్పుతోటి ఆరు ఫీట్ల పదకొండు ఇంచులు డోర్ పెట్టుకోండి. బిజినెస్ పరంగా ఉన్న వాళ్ళైతే హాల్లోకి ఖచ్చితంగా డోర్ పెట్టుకోండి. లేదంటే ఏం లేదనుకున్న వాళ్ళైతే ఆర్సీ చేసుకుంటే కూడా సరిపోతుందండి. ఇక హాల్ వచ్చేసి ఇక్కడ మనం ఉత్తరం వైపు కూడా ఉత్తరం వైపు నుండి కూడా మనము ఇక్కడ డోర్ అనేది ఒక డోర్ అనేది తీసుకుంటామండి. అది కూడా మూడు ఆరు పదకొండే పెట్టుకోండి, బాగుంటుంది.
హాల్ వచ్చేసి మనకు ఉత్తర దక్షిణంలో పదమూడు ఫీట్లు, తూర్పు పరమడలో పంతొమ్మిది ఫీట్లు. చాలా బాగా వస్తుందండి హాలు. మీరు టీవీ పాయింట్ వచ్చేసి ఇక్కడ ఈస్ట్ వైపు లేదు నార్త్ వైపు అనేది టీవీ పాయింట్లు పెట్టుకోండి. సెల్ఫ్లు కూడా సెల్ఫ్లు కూడా మీరు ఈ బెడ్రూమ్ ఉంది కదండి, ఇక్కడ వెస్ట్ వైపు ఇక్కడ వైపు చేసుకోండి, ఇటువైపు చేసుకోండి, ఇటువైపే చేయండి. హాల్లో ఇంకెక్కడ చేయకండి, జి జిగ్జాగ్ ఇక్కడ చేసుకుంటే మీకు డిస్టర్బ్ కూడా, ఈ లెంత్లో పొడవు ఎక్కువ ఉంది కాబట్టి బాగుంటుంది. ఒకవేళ నార్త్ టీవీ పాయింట్ పెట్టుకుంటే మీరు సోఫా సెట్ ఈ విధంగా ఇక్కడ వేసుకోవచ్చు ఈ బెడ్రూమ్ స్థలంలో. పూజ రూము నాలుగు ఫీట్లు ఉత్తర దక్షిణం, తూర్పు పరమట ఎనిమిది ఫీట్లు వస్తుంది. లేదండి మాకు అంత అవసరం లేదు అనుకున్న వాళ్ళు, అంత అవసరం కాదండి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఒక మూడు ఫీట్లు వదిలిపెట్టేసి మీరు డోర్ అనేది ఇక్కడ పెట్టుకుంటే ఈ మూడు ఫీట్లలో పూజ సామాగ్రి ఇక్కడ మూడు ఫీట్లలో రెండు సెల్ఫ్లు అంటే చిన్న చేసుకొని ఇక్కడ పెట్టుకొని నాలుగు ఐదు పూజ రూమ్లో ఎలాంటి వస్తువు పెట్టుకుంటే ఓన్లీ దేవుడి ఫోటోలు మనం పూజ చేసుకొని బయటకు వచ్చే విధంగా పెట్టుకొని ఇక్కడ డోర్ పెట్టుకొని ఇక్కడ రెండు సెల్ఫ్లు చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇక పోతే కిచెన్, డైనింగ్. ఈ హాల్లో నుండి డైనింగ్ లేకి ఎంట్రన్స్ అండి. ఇది మనకు తూర్పు పరమలో ఏడు ఫీట్లు, ఉత్తర దక్షిణంలో తొమ్మిది ఫీట్లు. చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ డైనింగ్లో నుండి మీరు డైనింగ్లో నుండి వెనక వైపు డోరు లేదు, కిచెన్లో నుంచి అయినా డోరు లేదు, డైనింగ్లో నుండి అయినా డైనింగ్లో నుండి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే కిచెన్లో ఇక్కడ డోర్ పెట్టుకుంటే మీకు సెల్ఫ్లు కటింగ్ అయిపోతుంది. ఈ డైనింగ్లో పెట్టుకున్నారు అనుకోండి, ఈ డోర్కి ఆపోజిట్ కరెక్ట్ డోరు చాలా బాగుంటుంది. సింపుల్ ఇక్కడే కదండి, ఇట్లా వెళ్ళిపోవచ్చు. కిచెన్ వచ్చేసి మనకు ఎనిమిది ఫీట్లు తూర్పు పరమడ, తొమ్మిది ఫీట్లు ఉత్తర దక్షిణం. ఇక్కడ విండో పెట్టుకోండి. ఈ పూజ రూమ్ గోడకు టచ్ కాకుండా సింక్ అనేది ఒక ఆరు ఇంచుల గ్యాప్ తీసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ పోతే మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి ఉత్తర దక్షిణం పన్నెండున్నర, తూర్పు పరమడ పదిహేను ఫీట్లు వస్తుంది. దీంట్లో నాలుగు ఇంటూ ఏడున్నర ఒక టాయిలెట్ అటాచ్డ్ వస్తుందండి. మీరు సెల్ఫ్లు వచ్చేసి మొత్తం వెస్ట్ గోడ చేసుకోండి, బీరువా కూడా తూర్పు పెట్టుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ విండో, ఇక్కడ వెంటిలేటర్ వస్తుంది టాయిలెట్కి. నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి ఉత్తర దక్షిణం తొమ్మిదిన్నర, తూర్పు పరమడలో పదిహేను. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ ఈ విధంగా వస్తుందండి, నాలుగు ఇంటూ ఆరు. ఇక్కడ ఈ విండో ఇక్కడ పెట్టుకోండి. ఈ బెడ్రూమ్ డోర్లు కూడా పూర్తిగా ఈ మూలకల్ మూలలకే పెట్టుకోండి, ఒక చిన్న దిమ్మిచ్చుకొని ఒక నాలుగు ఇంచులు. నెక్స్ట్ పోతే కామన్ టాయిలెట్. కామన్ టాయిలెట్ వచ్చేసి మూడున్నర ఆరు ఐదున్నర కామన్ టాయిలెట్ వస్తుందండి. ఈ కామన్ టాయిలెట్ ఎంట్రన్స్, ఇక్కడ ఎంట్రన్స్ ఉంది కదా, చిన్న ఆర్సీలాగా చేసుకొని ఇక్కడ బెడ్రూమ్ వచ్చేసి తూర్పు పరమట ఎనిమిదిన్నర, ఉత్తర దక్షిణం తొమ్మిది ఫీట్లు. ఈ డబ్ల్యూ అంటే విండో కిటికీలు అండి, వి అంటే వెంటిలేటర్, డి అంటే డోర్లు. చూసుకోండి. ఎవరికైనా కావాలంటే ఈ ప్లాన్ కావాలంటే ఈ ప్లాన్ చేయాలంటే కూడా ఆలోచన చేసి చేయాలంటే కూడా ఒక వన్ అవర్ దాకా పడుతుందండి. ఎవరైనా కావాలంటే ఒక థౌజండ్ రూపీస్లో కూడా ప్రింట్ది ప్రింట్ పంపించమన్నా వాట్సాప్లో పంపిస్తాం. లేదు ఒకవేళ లేదులేండి మేము ఇవ్వలేమంటే కూడా ఫ్రీగా పంపించమన్నా కూడా పంపిస్తామండి. కాకపోతే కష్టపడ్డా కష్టపడడానికి ఫలితం అనేది మీరు కూడా ఇస్తే, ఒకరి దగ్గర మనము కష్టార్జితం ఉంచుకోకూడదు కొత్త ఇల్లు కట్టుకునేటప్పుడు అని ఆలోచన చేస్తే పెద్ద మనసు చేసుకొని ఇవ్వగలిగితే ఇవ్వండి, లేదంటే పంపించమన్నా కూడా పంపించేస్తామండి. అది మీ మీ మీద మీ మనసు మీద ఆధారపడి ఉంటుంది. ఓకే, ఈ ఇంటికి పిల్లర్లు ఇక్కడ నేను ఈ మార్కింగ్ ఎందుకు పెట్టానంటే ఈ రెండున్నర ఫీట్లు తూర్పు వైపు ఓపెన్ ఉంది కదండి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే పిల్లర్ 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 ఇక్కడ కూడా ఇస్తాం మనం. అయితే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఈ మెట్లకు టచ్ అయ్యేటట్టు ఒక గ్రిల్ లాగా, అంటే ఓపెన్ డోర్, మన స్టీల్ రైలింగ్ ఉంటుంది కదండి, ఓపెన్ ఇట్లా ఓపెన్ మన గేట్ తీసుకున్నట్టు ఇది మొత్తం అటాచ్డ్ చేస్తే థౌజండ్ పర్సెంట్ వాస్తు అనేది కూర్చుంటుందండి. మీకు ఎలాంటిది వన్ పర్సెంట్ కాదు, zero point zero one milli కూడా మీకు మైనస్ ఉండదు, అంత అద్భుతంగా ఉంటుంది. ఈశాన్యం అనేది కూడా కట్టు కాకుండా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు పిల్లర్స్ పిల్లర్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయండి. అంటే గట్టి నేలలో ఉన్న వాళ్ళైతే వెడల్పులో మూడు పిల్లర్లు తీసుకోండి. ఒకవేళ లూజ్ నేలలో ఉన్న వాళ్ళైతే ఇబ్బంది అయితే రెండు పిల్లర్లు అండి. ఫీటు ఫీటున్నర పిల్లర్ తీసుకుంటే కూడా అవుట్ సైడ్ సరిపోతుంది. అంటే మనకు ఎనిమిదిన్నర రెండు, ఎనిమిదిన్నర అంటే రెండు పదిన్నర, పదిన్నర పదకొండు ఫీట్లు పోతుంది. పదకొండు ఫీట్లు పోతే ఇరవై నాలుగు ఫీట్లు వస్తుంది. ధైర్యంతో కట్టుకుంటే ఏం కాదండి. దానికి తగ్గట్టు స్టీల్ అది వాడుకుంటే చేసుకుంటే ఈ విధంగా కూడా చేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదండి.
అయిపోయిందా వీడియో?
ఒక్క నిమిషం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు మూల పదిహేను పిల్లర్లు వస్తాయండి. టోటల్గా పదిహేను పిల్లర్లు వస్తాయి. అప్పుడు మీరు మీద మీద కట్టుకునేటప్పుడు మీకు ఇక్కడ నుండి ఈ డైనింగ్ నుండి ఇటు సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, ఇటు డబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఇక నేను ఒక విషయం చెప్దాం అనుకున్నా అండి. చాలామంది తెలియక గ్రౌండ్ ఫ్లోర్లో కానీ గ్రౌండ్ ఫ్లోర్లో కట్టుకునేటప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు రెండు పర్పస్ అంటే కిరాయికి ఇవ్వటానికి అని చెప్పని వాళ్ళు ఏం చేస్తారంటే వెస్ట్ భాగంలో సపోజు ఇది ఇది వెస్ట్ ఫేస్, వెస్ట్ ఫేస్లో ఏం చేస్తారంటే వాళ్ళు ఈ వైపు మీది వైపు ఒక రెండు పోర్షన్ వేసి కింది వైపుకు వాళ్ళు మొత్తం డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటారు. కానీ ఎప్పుడు కూడా అట్లా చేయొద్దండి. ఏ ఫేస్ కానీ యజమాని అనే యజమాని ఎప్పుడు కూడా యమ నైరుస్థానం అంటే కుబేర స్థానంలో లక్ష్మీదేవి స్థానంలో అనేది నైరుతి భాగంలో ఖచ్చితంగా యజమాని అనే నడక, యజమాని ఒక పాదం అనేది ఖచ్చితంగా ఉండాలండి. చాలామందికి తెలియక ఈస్ట్ ఫేస్ కట్టుకుంటే ఏం చేస్తారంటే వెనక వైపు సింగిల్ బెడ్రూమ్ చేసి కిరాయికి ఇచ్చేస్తారు, ముందు వైపు వాళ్ళు డబుల్ బెడ్రూమ్ చేసుకుంటారు. కానీ వాళ్ళకి ఏం కలిసి రాదండి. ఏ పని చేసినా కూడా అంత ముందుకేం వెళ్ళదు. ఎందుకంటే కుబేర స్థానము ఏదో కిరాయికి ఇచ్చిన వాళ్ళకి బయట వాళ్ళకి ఇచ్చి వాళ్ళు కింద కింద స్థానంలో వాళ్ళు దేవుడి యొక్క నుదుటి మీద ఏమన్నా కానీ నుదుటి గుండెల్లో పక్కవాడిని కూర్చోబెట్టి దేవుడి దగ్గర కాళ్ళ దగ్గర వాళ్ళు కూర్చుంటారు. దేవుడి గుండెల్లో ఉంటేనే కదా మనం బాగుండేది, ఆ విధంగా ఆలోచన చేయరండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ కిరాయికి ఇవ్వాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీది భాగంలో కట్టుకోవాలి యజమాని, కింది భాగంలో కిరాయికి అనేది చేయాలి. నెక్స్ట్ పోతే బోరు బోరు వచ్చేసి మీరు ఇక్కడ ఈ ఏరియాలో వేసుకోండి. మెట్లకు ఎదురుగా కూడా బోరు వేయకండి. ఈ రెండున్నర ఫీట్లు ఉంది, ఇక్కడ వేయండి. లేదు అక్కడ వేయలేమండి, మేము రేపు ఎప్పుడైనా మోటార్ రిపేర్ అయినప్పుడు ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు ఇక్కడ వేసుకోండి వెనక సరిపి. ఈ వాటర్ సంపు చాలామంది తెలియక సెప్టిక్ ట్యాంకులు కూడా పూర్తిగా ఆగ్నేయము లేదా వాయువులు వేస్తారు. సెప్టిక్ ట్యాంక్ కూడా ఏంటంటే మీరు ఇక్కడే తీసుకోండి, వాయువులో తీసుకోండి. దీనికి మనకి యాభై ఐదు ఫీట్లు అంటే సొగ భాగం మూడు భాగాలు చేసిన పదిహేను ఫీట్లు, ఐదు ఫీట్లు వదిలేసి వాయువు భాగంలో ఒక ఎనిమిది ఫీట్ల పొడవు, ఒక ఆరు ఫీట్ల వెడల్పుతోటి సెప్టిక్ ట్యాంక్ తీసుకోండి. ఇక్కడ డోర్లో పడకుండా డోర్లలో పడకుండా వాటర్ సంప్ అనేది మీరు ఇక్కడ నుండి ఏదైతే ఈ సిట్అవుట్ ఉంది కదండి, బోరు ఇక్కడ వేసుకుంటే బోరు ఇక్కడ వేసుకుంటున్నాను అనుకోండి, ఇది మనకు ఎనిమిది ఫీట్లు ఉంటుంది. ఒక ఆరు ఏడు ఫీట్లు లేదా ఎనిమిది ఫీట్లు, లేకపోతే బోర్ ఇక్కడ జాగ్రత్తగా వేసుకొని ఇక్కడ ఏమన్నా కానీ మీరు ఒక ఎనిమిది ఫీట్లు ఆరు ఫీట్లు లేకపోతే ఏడు ఫీట్లతోటి వాటర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి. ఎలాంటి డోర్లలో మెట్ల మెట్లలో ఏం రాకుండా అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంటుందండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా ఉపయోగం ఉంటుందండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఇదేదో వేరే వీడియోలు కాదు, అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఎవరికైనా ఫస్ట్ చెప్పిన విధంగా ఇంకా చెప్తా ఉంటే లేట్ అవుతు లేట్ అయిపోతుంటుంది కదండి. ముందు చెప్పిన విధంగా ఎవరికైనా కావాలంటే కూడా మా number double nine six four zero four five six triple three contact కావచ్చు. వాట్సాప్ నెంబర్ ఇదే, కాంటాక్ట్ నెంబర్ ఇదే. Okay, thank you.